Swami Vivekananda ఆధ్యాత్మిక పరిణామం గురించి ఇలా చెప్తున్నారు. దీనికి ముందు లాస్ట్ చాప్టర్లో ప్రకృతి మీద విజయం ఎలా సాధించాలి అన్న దాని గురించి చెప్పడం జరిగింది. దాన్ని కొనసాగిస్తూ ఇంకొక ఆలోచన ఉంది. ప్రత్యేకించి భారతదేశపు గడ్డ మీద మాత్రమే ఇటువంటి విస్తుగొలిపే విలక్షణమైన ఒక భావం తయారవ్వగలదు. దేశంలోని మతవర్గాలన్నీ ఆమోదించే భావం ఇదొక్కటే. కాబట్టి ఈ భావాన్ని మీరు శ్రద్ధతో జ్ఞాపకం ఉంచుకోమని మిమ్మల్ని అర్థిస్తున్నాను. భారతదేశం యొక్క మొత్తం తత్వజ్ఞానానికి ఇది పునాది లాంటిది. ఈ భావాన్ని ఇప్పుడు వివరిస్తాను. పాశ్చాత్య ప్రపంచంలో జర్మనీ, ఇంగ్లాండ్ దేశాల విజ్ఞానికులు బోధించిన భౌతిక పరిణామ సిద్ధాంతాన్ని మీరు వినే ఉంటారు. దాని ప్రకారం